Hello friends, welcome to S K vlogs. ఏంటి తీసేస్తున్నారా, వెళ్ళిపోతున్నారా బ్యాక్కి? దయచేసి ఈ వీడియో మొత్తం చూడండి అండి, ఎందుకంటే నేను ఇంట్లో కూర్చొని బాత్రూమ్ వీడియోస్ లేదంటే హోమ్ టూర్స్ ఇలాంటివి అయితే చేయట్లేదు కదా. మీకైతే ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ చూపించాలని డిసైడ్ అయ్యాను అనమాట. సో నేనైతే మన ఛానల్లో అన్నీ కూడా మంచి మంచి టూరిస్ట్ ప్లేస్కి సంబంధించిన వీడియోస్ అయితే పెట్టడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనకు కొంచెం సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తే చాలు. సో ప్రజెంట్ అయితే మేమైతే సోమశిల అనే ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాము. ఇది ఈ మధ్యకాలంలో దాదాపుగా తెలంగాణలో అయితే ఒక మంచి ఎకో టూరిజంగా ఏర్పడింది సోమశిల. దాదాపుగా అక్కడ రిసార్ట్స్ కూడా పెట్ట పెట్టాయంట. అదేవిధంగా అక్కడ లాంచ్ జర్నీ అండ్ చిన్న చిన్న వాటర్ గేమ్స్, అదేవిధంగా ఒక దాన్ని ఏమంటారు ట్రెక్కింగ్, ఇలాంటివన్నీ ఉన్నాయంట. నాకు కూడా తెలియదు, నేను విన్నాను. సో అవన్నీ ఎంతవరకు వాస్తవాలు, ఎంత ఎంతవరకు అవాస్తవాలు అనే విషయాల గురించి ఇప్పుడైతే మనం వీడియోలో చర్చించుకుందాము. మనమైతే వెళ్దాము, మీకు అవన్నీ చూపిస్తాను. వాళ్ళు చెప్పి మనం చూపించిన దాంట్లో, వాళ్ళు చెప్పిన దాంట్లో, నేను విన్న దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉంది, ఎంతవరకు వాస్తవాలు అనే విషయాల గురించి అయితే క్లారిటీ రావాలంటే మన వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, మిస్ అవ్వద్దు ఎక్కడ కూడా. సో ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నెక్స్ట్ టైం మీరు కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఈ సోమశిల అనే ప్లేస్ హైదరాబాద్కి కేవలం నూట డెబ్బై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. సో వన్ డే మంచి టూర్ ప్లేస్కి అయితే బాగా సెట్ అవుతుంది అనమాట. సో మీరు ఎవరికైనా సరే రావాలనుకుంటే, వెళ్ళాలా వద్దా అని ఒక అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటే మాత్రం మన వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా మిస్ అవ్వద్దు. ఓకేనా? ఓకే, మరి మనం వెళ్దాము, సోమశిలని చూపిద్దాం. సోమశిలకు మనం ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, వెళ్ళాలి కార్లో. దాదాపుగా బడ్జెట్ గురించి అయితే మీకు ఒక ఫ్యామిలీ ట్రిప్ వేసారనుకోండి, దాదాపుగా వన్ సెవెంటీ కిలోమీటర్స్ కాబట్టి కార్ పెట్రోల్కి ఒక మూడు వేల దాకా అవుతుంది. అండ్ మీరు అక్కడ మిగతాది వచ్చేసి మీ ఫుడ్కి వాడడానికి ఒక రెండు వేల వరకు అవుతుంది. సో బడ్జెట్ విషయం అయితే మీకు ఒక ఐదు వేలు పెట్టుకుంటే వన్ డే ఫుల్ ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. ఒక ఫైవ్ మెంబర్స్ అంటే ఒకవేళ ఫ్రెండ్స్గా వచ్చినట్టయితే మీరు ఫర్ పర్సన్ వచ్చేసి ఒక థౌజండ్ రూపీస్ పెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకా డ్రింకర్స్ ఇలా ఇవన్నీ ఉన్నట్టయితే మీరు ఇంకా కొంచెం బడ్జెట్ ఎక్కువ అవుతుందో చూసుకోవాలి. బట్ ఒక ఐదు వేలలో అయితే ఫుల్గా మంచిగా ఎంజాయ్ చేసేయచ్చు. అండ్ మీకు ఇప్పుడు వే చూపిస్తాను చూడండి, వే కూడా మంచి థ్రిల్లింగ్ వే అనమాట. ఎందుకంటే మనం నల్ల నల్లమల్ల కొండల మధ్యలో నుంచి వెళ్తున్నాం కాబట్టి అసలు అటు ఇటు కూడా కొండలు మధ్యలో చెట్టులు, అడవి మధ్యలో నుంచి వెళ్తే ఎలాంటి ఫీల్ వస్తుందో అలాంటి ఫీల్ అయితే నాకు కలుగుతుంది. నేను మీకు ఆ వే అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. అండ్ ఫైనల్లీ సోమశిల మీరు చూసినట్టయితే బ్యాక్ సైడ్ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఏదో మసీద్లో ఉంది, ఇది ఒక దేవుని గుడి అనమాట. సో మనకు వచ్చేసి ఇది ఏంటంటే కృష్ణా నది ఒక ఫ్లోయింగ్ వాటర్ ఉంటుంది కదా, సో అలాంటి ఫ్లోయింగ్ వాటర్లో ఈ సోమశిల అనే ప్లేస్ ఒకటి అనమాట. సో ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ నుంచి సంగమేశ్వర్కి బోట్ అండ్ లాంచ్లో వెళ్ళొచ్చు అంట. సో అది సంగమేశ్వర అంటే ఇక్కడ నుంచి అదొక పవిత్రమైన గుడి. సో అది వచ్చేసి ఏంటంటే ఇప్పుడు మనం కృష్ణానది ఒడ్డు యువతల పక్క ఉన్నాము, ఒడ్డు అవతలకి ఆ గుడి ఉంటుందంట. సో మనం ఏంటంటే ఒక సంగమేశ్వర గుడికి వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా బోట్ అండ్ లాంచ్ యూజ్ చేసి సంగమేశ్వర గుడికి వెళ్ళొచ్చు. సో ఇక్కడ మీకు నేను బోటింగ్ పాయింట్ చూపిస్తాను చూడండి, చూస్తున్నారు కదా, అది ఇక్కడ వచ్చేసి లాంచెస్ ఉన్నాయి. ఆ కింద వచ్చేసి మరపడవలు అంటారు కదా, నేను మీకు అవి కూడా చూపిస్తాను చూడండి. కొంచెం కిందికి వెళ్ళాం అనుకోండి, అది చూసారా, అవి అక్కడ అక్కడ అవి వచ్చేసి మరపడవలు అనమాట. సో ఇక్కడ ఏంటంటే అలాంటి పడవలు అండ్ లాంచ్ సౌకర్యం కూడా ఉంది. ఈ లాంచ్ అండ్ పడవల సౌకర్యంలో సంగమేశ్వర టెంపుల్కి అయితే వెళ్ళాలి. అండ్ వెళ్ళొచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ స్టే చేయడానికి రిసార్ట్స్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ వ్యూ అండ్ ఎంజాయ్ చేయడానికి వచ్చేసి అక్కడ ఒక టూరిస్ట్ ప్లేస్లో ఉంది. నేను మీకు ఇప్పుడైతే లాంచ్లో సంగమేశ్వరం వెళ్ళి వచ్చిన తర్వాత మీకైతే ఆ ప్లేస్ అయితే చూపిస్తాను. అండ్ ఇదండి మొత్తానికైతే సంగమేశ్వర సోమశిల అంటే మామూలుగా ఇక్కడికైతే భక్తి ఆరాధన కలిగిన వాళ్ళు రావచ్చని నేను చెప్తాను. ఎందుకంటే బేసిక్గా మనం చూసినట్టయితే ఎక్కువగా శాతం గుడులు ఉన్నాయన్నమాట. నేను ఎంట్రన్స్లో ఊర్లో మీకు వచ్చేసి ఒక రెండు టెంపుల్ చూసాను, ఇక్కడ వచ్చేసి ఒక టెంపుల్ చూసాను. అండ్ మెయిన్ మెయిన్ టెంపుల్ వచ్చేసి సంగమేశ్వర, సంగమేశ్వర వచ్చేసి ఒక టెంపుల్ అనమాట. సో టెంపుల్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. మన వీడియోలో టెంపుల్స్ కూడా చూపించడం జరుగుతుంది. సో భక్తి భావం ఉన్న వాళ్ళు మాత్రం సంగమేశ్వరకు ఫ్యామిలీతో వచ్చి మంచిగా ఇక్కడ వ్యూ అండ్ ప్లేస్ ఆ భక్తి రెండు చూసుకోవచ్చు. రెండు రెండు పరాలుగా ఈ యొక్క మన సోమశిల అనేది బెస్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. కాకపోతే కొంచెం ఏంటంటే సమ్మర్లో కాకుండా వింటర్ సీజన్ అండ్ రైనీ సీజన్లో వస్తే బెటర్. ఎందుకంటే సమ్మర్ ఉంది కాబట్టి ఎటు చూసిన కొండలే కాబట్టి ఎండ మాత్రం చాలా ఘోరంగా ఉంది. వింటర్ సీజన్ అండ్ రైనీ సీజన్లో వస్తే మాత్రం చాలా బెటర్గా ఉంటుంది అనమాట. అది ఇప్పుడైతే మనం అయితే వెళ్దాము సంగమేశ్వర టెంపుల్కి వెళ్ళి ఆ టెంపుల్ కూడా చూపిస్తాను. అటు నుంచి వచ్చిన తర్వాత మిగతా ప్లేసెస్ అన్ని చూపిస్తాను. వీడియో మాత్రం కంటిన్యూగా వాచ్ చేయండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం అయితే ఇప్పుడు లాంచ్లో ఉన్నాము. ఇప్పుడు మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఈ లాంచెస్ ఓన్లీ సోమశిల నుంచి శ్రీశైలం వరకు మాత్రమే వెళ్తాయంట. అది కూడా ప్రజెంట్ ఈ సీజన్లో కాదంట, వర్షాకాలంలో. సో వర్షాకాలంలో ఏంటంటే ఇది వచ్చేసి మనకు వాటర్ మొత్తం ఫుల్ అయిపోతాయి కదా. అండ్ మెయిన్గా ఏంటంటే శివరాత్రి అండ్ కార్తీక పౌర్ణమి అంటారు కదా, ఆ టైంలో కూడా ఈ లాంచెస్ ఇక్కడ నుంచి శ్రీశైలంకి అయితే ప్రొవైడ్ చేస్తున్నారంట. అండ్ వర్షాకాలంలో ఇందాక మీకు చెప్పినట్టు ఏంటంటే ఈ వాటర్ మొత్తం ఫుల్ అయిపోతుంది కదా. ఫుల్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ కొండలు ఇవన్నీ మునిగిపోవడం వల్ల అండ్ దీని లోతు అనేది పెరుగుతుంది కాబట్టి అప్పుడు సంగమేశ్వర టెంపుల్కి అయితే ఈ యొక్క లాంచెస్ వెళ్తాయంట. ప్రజెంట్ అయితే మనం సమ్మర్లో వచ్చాం కాబట్టి ఆ వాటర్ అనేది చాలా వరకు ఎండిపోయింది. సో అందుకనే ఇప్పుడైతే ఓన్లీ పడవలు మాత్రమే అక్కడికి వెళ్తాయంట. సో మనం అయితే పడవలో అయితే వెళ్దాము. పడవలో మాత్రమే ఇప్పుడు మనం సంగమేశ్వర టెంపుల్కి అయితే వెళ్దాం. అండ్ మీరు చూస్తున్నట్టయితే ఈ లాంచ్ వచ్చేసి మరి టికెట్ ఎంతో నాకు పెద్దగా ఐడియా లేదు, ఎవరైనా అడదామంటే ఇక్కడ ఎవరు కూడా లేరు. అండ్ పడవలకి టికెట్ వచ్చేసి ఏంటంటే హండ్రెడ్ రూపీస్ పర్ పర్సన్ అంట. అది కూడా టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే హండ్రెడ్ రూపీస్ పర్ పర్సన్లో తీసుకుంటారంట. అంత మెంబర్స్ లేకపోతే పర్సనల్గా మనమే మాట్లాడుకొని తీసుకెళ్లాలంట. మరి ఎంతకు మాట్లాడుకోవాలా అనేది మన ఇష్టం, ఇంకా మనం బార్గెనింగ్ చేసేదాన్ని బట్టి వస్తూ ఉంటారు. ఒకవేళ మాకు ఎవరు వద్దు మేము మాత్రమే వెళ్ళాలనుకుంటే మీరు పర్సనల్ కూడా బోటు మాట్లాడుకొని తీసుకుని వెళ్ళొచ్చు. కాకపోతే ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నంత వరకు మనం వెయిట్ చేసాం అనుకోండి, మనకు పర్ పర్సన్ వచ్చేసి ten rupees sorry hundred rupees ticket తీసుకుంటారంట. సో మన సంగమేశ్వర టెంపుల్కి వెళ్ళడానికి ఇప్పుడైతే సంగమేశ్వర టెంపుల్కి వెళ్దాం.
Why do I end up like this?
వెళ్ళి
Waiting by the phone like you'll call me again. I've been down low ever since, and I don't know how long it's been.
hi చెప్పు, hi. వేరే
Days pass by like it's hours.
ఫైనల్గా అయితే Sangameshwara టెంపుల్కి అయితే వచ్చేసాము.
Sweet.
సో సంగమేశ్వర టెంపుల్ అంటే ఇది దాదాపుగా ఏంటంటే ఒక ఫోర్ మంత్స్ మాత్రమే మొత్తం గుడిని చూడొచ్చు. అండ్ మిగతా సిక్స్ మంత్స్ ఇది వాటర్ ఏంటంటే వాటర్తో ఫుల్ అయి ఉంటుంది కాబట్టి ఆ గుడి మొత్తం మునిగిపోయి ఓన్లీ పైన ఉన్న గోపురం మాత్రమే కనిపిస్తుందంట. అండ్ ఓన్లీ సమ్మర్లో వస్తే మాత్రం గుడిని మొత్తం చూడొచ్చు అనమాట ఇది మొత్తం ఏరియా. అయితే ఇక్కడ ఏంటంటే అండి కొంచెం డబ్బులు మాత్రం స్కామింగ్ అయితే బాగా జరుగుతుంది అనమాట ఇక్కడ. ఎందుకంటే బోట్కి వచ్చేసి హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అండ్ ఇక్కడ బోట్ వచ్చేసి వేరే దగ్గర ఆపేశారు. అక్కడ నుంచి మన ఆటో సౌకర్యం పెట్టారు. ఆటో సౌకర్యం వచ్చి ఆటోకి వచ్చేసి ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ తీసుకుంటున్నారు. సో అయినా సరే మాకు ఆటోలు అవన్నీ తీసుకుంటే మాకంటే వీడియోలు రావని చెప్పేసి మేము మేమైతే నడుచుకుంటూ వీడియో తీసుకుంటూ వెళ్తున్నాము. సో ఇప్పుడైతే టెంపుల్కి మరి కొంత దూరంలో ఉన్నాము. చూద్దాం టెంపుల్ దగ్గరికి వెళ్ళి టెంపుల్ ఎలా ఉందో అవన్నీ మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, అవన్నీ కూడా ముందు ముందు చెప్తూ ఉంటాను. వీడియో మాత్రం కంటిన్యూ చేయండి. మీరు చూస్తున్నారు కదా, మేము సంగమేశ్వర టెంపుల్కి నడిచి వెళ్తుంటే మార్గంలో అంటే ఇలా కుప్పలు కుప్పలుగా వేశారనమాట. సో ఇవన్నీ వచ్చేసి పీకేశారు. సో ఇక్కడ మా వాళ్ళని అడిగితే ఏమంటున్నారంటే ఇది నువ్వుల పంట అని అంటున్నారు. మరి నాకైతే అంత ఐడియా లేదు, మీకు ఏమైనా ఐడియా ఉంటే కింద కామెంట్లో కామెంట్ అయితే చేసేసేయండి. కాకపోతే చూడడానికి మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మన సంగమేశ్వర టెంపుల్కి వచ్చేసాము. మీకు చూపిస్తాను చూడండి, అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, అదే సంగమేశ్వర టెంపుల్. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ అంటే నేను వాళ్ళు మాట్లాడుకుంటుంటే విన్నాను ఇందాక పడవలో వచ్చినప్పుడు. ఏమంటున్నారంటే దాదాపుగా ఏంటి ఒక ఏడు నదులు కలిసే ప్లేస్ అంట. దాదాపుగా వాళ్ళు చెప్పిన పేర్లు అంటే ఒకటి వచ్చేసి కృష్ణ, గోదావరి, కావేరి అండ్ తుంగభద్ర, ఇంకొకటి వచ్చేసి ఏదో చిన్న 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 ఏరు, పెద్ద ఏరు అండ్ ఇంకొకటి ఏదో చెప్పారు. మొత్తానికైతే ఏడు నదులు కలిసే ప్లేస్ అండి ఇది. అందుకని ఈ గుడి చాలా ఫేమస్ అంట. అండ్ ఇక్కడ వచ్చేసి గర్భగుడి అవన్నీ చాలా ఉంటాయి. మనం అయితే సరే లోపలికి వెళ్ళి చూద్దాం ఈ గుడి. అండ్ ఇది వచ్చేసి పరమేశ్వరుని గుడి, శివుని గుడి అనమాట. అండ్ ఇక్కడ చిన్నపాటి అరేంజ్మెంట్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ షాప్స్ అవన్నీ అయితే ఉన్నాయి, అరేంజ్మెంట్స్ కూడా ఉన్నాయి. సో మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి మిగతా గుడి మొత్తాన్ని అయితే మేము చూద్దాము. సో ఈ గుడి కుదిరితే సపరేట్గా ఒక వ్లాగ్ చేయాలి దీని గురించి, ఎందుకంటే ఒక లోపల చాలా పెద్దగా ఉన్నట్టయితే దీని గురించి సపరేట్గా ఒక వ్లాగ్ చేయాలి కాబట్టి మొత్తానికైతే ఈ వ్లాగ్లో ఏంటంటే ఈ వీడియో మాత్రం చూపిస్తాను, ఈ గుడి పై పై పైన మాత్రం చూపిస్తాను. ఒక సపరేట్గా వ్లాగ్ చేయాల్సి వస్తే మాత్రం ఈ సపరేట్ వ్లాగ్ తీసి సపరేట్గా వేరే దగ్గర. అండ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కదా, అక్కడ వచ్చేసి అన్నదానం జరుగుతుంది. సో సంగమేశ్వరం నుంచి గుడి టెంపుల్ నుంచి చాలా దూరం, దాదాపు రెండు కిలోమీటర్లు నడిచి రావాలి. ఇక్కడ వేరే తినడానికి వేరే సౌకర్యాలు ఏమీ లేవు. తప్పకుండా ఇక్కడ ఇంకా అన్నదానం, ఒకరు ఆకలేస్తే మాత్రం ఇక్కడ వచ్చి అన్నదానం తినేస్తుంది. మా వాడు ఆల్రెడీ అన్నం అయితే పెట్టుకుంటున్నాడు. అండ్ ఫుడ్ చూద్దాం ఎలా ఉంటుందో. చూసారు కదా, ఇదైతే ఫుడ్ అనమాట. నాకైతే మా హాస్టల్ గుర్తొచ్చింది. బట్ ఓకే, ఫ్రీగా పెట్టిన అన్నం కాబట్టి ఎలా పెట్టినా సరే తినాలి. ఒకళ్ళు కొనుక్కొని తిందామన్నా సరే ఇక్కడైతే మనకైతే అన్నం లేదు, ఇంకా తప్పకుండా ఇది తినాల్సిందే.
ఫ్రెండ్స్, ఏమీ లేనప్పుడే అన్నం విలువ తెలుస్తుంది అంటారు కదా. సో ఇప్పుడైతే మాకు ఇక్కడైతే ఏమీ లేదు తినడానికి. మా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ తినడానికి మాత్రం ఏమీ లేవు అనమాట. సో ఇంకా తప్పకుండా మేమైతే మేము మార్నింగ్ కూడా తిని రాలేదు కాబట్టి ఇంక ఇక్కడైతే అన్నదానం పెడుతున్నారు. సో ఈ టైంలో మేము అన్నదానం చూసినప్పుడు మాకు నిజంగా ఏదో ఏంటంటే ఒక రాయల్ ఫుడ్ దొరికితే ఎంత హ్యాపీగా ఉంటుందో అంత హ్యాపీగా ఉంది. సో పెట్టింది పప్పు చారు చిన్నపాటి టమాటా కూర అయినప్పటికీ కూడా ఆ ఫుడ్ మాత్రం మాకు చాలా సంతృప్తినిచ్చింది అనమాట. సో అదనమాట. సో మనకు ఏవి లేనప్పుడే వాటి విలువ తెలుస్తుంది. ఇక్కడ ఫుడ్ లేదు కాబట్టి ఫుడ్ విలువ తెలుస్తుంది. సో మీరు కూడా ఎప్పుడైనా ఫుడ్ మాత్రం అస్సలు వేస్ట్ చేయొద్దు. ఫుడ్ వేస్ట్ మాత్రం అస్సలు చేయొద్దు, ఓకేనా? అవసరమైతే మీ ఇంట్లో ఏమైనా ఫుడ్ మిగిలితే బయట ఎవరికైనా పెట్టండి, కానీ వేస్ట్ మాత్రం చేయొద్దు.
ఓ కూడా నిద్ర నాకు.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఈ గుడిసెలు, ఇది చాలా గుడిసెలు ఉన్నాయి. కానీ గుడిసెల్లో ఎవరు జన ఎవరు మనుషులు ఎవరు లేరనమాట. అన్నీ కూడా డోర్లు వేసేసి తాళాలు వేసేస్తున్నాయి. మీరు చూస్తున్నారు, ఇగో ఇదొకటి, అదొకటి, అదొకటి. ఇక్కడ మళ్ళీ ఇటు సైడ్ కిందకి వస్తే అటు సైడ్ ఉన్నాయి చూడండి, అవన్నీ ఇవన్నీ తాళాలు వేసేస్తున్నాయి. సో నేను దీనికి గల రీజన్ ఏంటన్నా, ఇక్కడ ఎవరు లేరంటే మనుషులు ఎవరు లేరంటే అని ఇక్కడ ఒక ఆయన అడిగితే ఆయన ఏం చెప్పాడంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గుడిలో సేవ చేస్తారంట. సో ఈ టైంలో వాళ్ళు మొత్తం ఉదయం నుంచి తొమ్మిది గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకు ఆ గుడి దగ్గరే ఉంటారంట. జస్ట్ వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉంటే ఉంటారంట, లేకపోతే ఎవరు ఉండరంట. మ్యాక్సిమం కూడా ఈ టైంలో అయితే అన్ని తాళాలు వేసే ఉంటాయంట. సో అదనమాట. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆ గుడిలో సేవ చేసుకుంటారు, సేవ చేసుకుంటారు కాబట్టి ఇక్కడ వీళ్ళు ఇల్లు అన్నిటికీ తాళాలు వేసుకుని ఉన్నారనమాట. ఆ కింద కొంతమంది మత్స్యకారులు కూడా జీవిస్తున్నారు, అంటే చేపలు పట్టుకొని. వాళ్ళ గుడిసెలు కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇక్కడ నుంచి మీరు చూస్తున్నారా, ఇది టోటల్ సంగమేశ్వర. మీకు ఒకవేళ ఇది వర్షాకాలంలో కానీ మీరు వచ్చినట్టయితే ఇక్కడ మొత్తం వాటర్ మొత్తం ఫుల్ అయిపోతుంది. ఇక్కడ వరకు కూడా వాటర్ వచ్చేస్తుంది. అప్పుడు మీకు ఈ గుడి మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. ఇక్కడ ఉన్న ఈ గు- ఈ గుడిని చూసారు, ఈ గుడి మాత్రమే అవైలబిలిటీ ఉంటుంది. కానీ మీకు అక్కడ దూరంగా గుడి కనిపిస్తుంది చూసారా, ఆ గుడి అయితే మాత్రం అవైలబిలిటీ ఉండదు. అది మొత్తం మునిగిపోతుంది అనమాట. మునిగిపోయి ఆ పైన జెండా అండ్ అది గోపురము అది అది మాత్రమే కనిపిస్తాయి. ఆ గుడి మొత్తం మునిగి ముగిలిపోతుంది. సో ఆ గుడి మొత్తం మునిగిపోతుంది. సో మీరు ఒకవేళ ఈవినింగ్ సారీ మీరు ఒకవేళ వర్షాకాలంలో వచ్చినట్టయితే ఆ గుడి అంతా మునిగిపోతుందండి. మీరు కేవలం ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ప్లేస్ మాత్రమే మీకు విజిట్ చేయడానికి అవుతుంది అనమాట. అందుకని మీరు ఒకవేళ ఎండాకాలం వస్తే మాత్రం ఆ గుడిని కూడా చూడొచ్చు. కాకపోతే మనము వర్షాకాలంలో వస్తేనే ఆ గుడిని మాత్రం చూడంగానే ఒక మంచి థ్రిల్ ఫీలింగ్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే మొత్తం ఎటు చూసినా గ్రీనరీ ఉంటుంది కాబట్టి చాలా బ్యూటిఫుల్గా లొకేషన్ ఉంటుంది. కాకపోతే మరి ఎండాకాలంలో వచ్చినట్టయితే గుడిని కూడా దర్శించుకోవచ్చు. మరి పైనుంచి ఎండ మాత్రం దోల తీర్చేస్తుంది అదనమాట. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరైతే